అధ్యాయము స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరములో బోధింపనారంభించేను అనేకులు ఆయన బోధవిని ఆశ్చర్యపడి ఈ సంగతులు ఇతనికి ఎక్కడ నుండి వచ్చేను ఇతనికి ఇయబడిన ఈ జ్ఞానమెట్టిది ఇతని చేతుల వలన అద్భుతములు చేయబడుచున్నవి ఇదేమి ఇతడు మరియ కుమారుడు కాడా ఇతడు యాకోబు యోసేవ్ యూద సిమోను అనువారి సహోదరుడకు వడ్లవాడు కాడా ఇతని సహోదరి మనులందరూ మనతో కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతర పడిరి అందుకు యేసు ప్రవక్త తన దేశములోను తన బంధువులలోను తన ఇంటి వారిలోను తప్ప మరి ఎక్కడను గణహీనుడు కాడని చెప్పెను అందువలన కొద్ది మంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థత పరుచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను ఆయన చుట్టుపట్ల నున్న గ్రామములు తిరుగుచు బోధించుచుండెను ఆయన పన్నెండు గురు శిష్యులను తన యుద్ధకు పిలిచి వారిని ఇద్దరిద్దరినిగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చి ప్రయాణము కొరకు చేతికర్రెను తప్ప రొట్టెనైనను జాలెనైనను సంచిలో సొమ్మునైనను తీసుకొనక చెప్పులు తొడగని కొనుడనియు రెండంగిలు వేసుకొనవద్దనియు వారికి ఆజ్ఞాపించను మరియు ఆయన వారితో ఇట్లనూ మీరెక్కడ ఒక ఇంట ప్రవేశించెదరో అక్కడ నుండి మీరు బయలుదేరు వరకు ఆయన ఇంటనే బస చేయుడి ఏ స్థలమందైనను జనులు మిమ్మను చేర్చుకొనక మీ మాటలు వినకుంటే మీరు అక్కడ నుండి బయలుదేరునప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదముల క్రింది దూలి దులిపి వేయుడి కాగా వారు బయలుదేరి మారు మనస్సు పొందవలనని ప్రకటించుచు అనేక దయ్యములను వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేకులగు రోగులను స్వస్థత పరుచుచుండి ఆయన కీర్తి ప్రసిద్ధమాయెను గనుక రాజైన హీరోదు ఆయనను గూర్చి విని బాప్తిజం ఇచ్చే యుగాను మృతులలో నుండి లేచి ఉన్నాడు గనుక అతని అందు అద్భుతములు క్రియారూపకము చెప్పెను ఇతరులు ఈయన ఏలియా అనియు మరికొందరు ఈయన ప్రవక్త అనియు ప్రవక్తలలో ఒకని వలె చెప్పుకొనుచుండిరి అయితే హీరోదు విని నేను తలగొట్టించిన యోహానే అతడు మృతులలో నుండి లేచి ఉన్నాడని చెప్పాను హెరోదు తన సహోదరుడు ఫిలిప్ భార్య అయిన హెరోదియను పెళ్లి చేసుకొని నందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకొనట నీకు న్యాయము కాదని హెరోదుతో చెప్పెను గనుక అతడు ఆమె నిమిత్తము యుహాను తెప్పించి చెరసాలలో బంధించి ఉండెను హెరోది అతని మీద పగ అతని చంపింప గోరెను గాని ఆమె చేత గాకపోయెను ఎందుకనగా యోహాను నీతిమంతుడను పరిశుద్ధుడనగు మనుష్యుడని హెరోదు ఎరిగి అతనికి భయపడి అతన్ని కాపాడుచు వచ్చాను మరియు అతని మాటలు వినినప్పుడు ఏమి చేయను తోచకపోయినను సంతోషముతో వినుచుండెను అయితే తగిన దినం ఒకటి వచ్చాను ఎట్లనగా హెరోదు తన జనన దినోత్సవ తన ప్రధానులకును సహస్రాధిపతులకును గలీలియ దేశ ప్రముఖులకును విందు చేయించెను అప్పుడు హెరోదియ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హెరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరిచెను గనుక రాజు నీకు ఇష్టమైనది నన్ను అడుగుము నేను నీకిచ్చేదనని ఆ చిన్న దానితో చెప్పాను మరియు నీవు నా రాజ్యములో సగము మట్టుకు ఏమి అడిగినను నీకిచ్చేదనని అతడు ఆమెతో ఒట్టు పెట్టుకొనెను ఆమె వెళ్ళి నేనేమి అడిగినదనని తన తల్లిని అడగక ఆమె ఇచ్చు యోహాను తల అడుగమనెను వెంటనే ఆమె త్వరగా రాజునొద్దకు వచ్చి ఇచ్చు యోహాను తల పల్లెములో పెట్టి ఇప్పుడే నా కిప్పింప గోరుచున్నానని చెప్పాను రాజు బహుగా తాను పెట్టుకొనిన ఒట్టు నిమిత్తమును తనతో కూర్చుండి ఉన్న వారి నిమిత్తమును ఆమెకు ఈయను అననొల్లకపోయెను వెంటనే రాజు అతని తల తెమ్మని ఆజ్ఞాపించి ఒక బంట్రోతును పంపెను వాడు వెళ్లి చెరసాలలో అతన్ని తలగొట్టి పల్లెములో అతని తల పెట్టి తెచ్చి ఆ చిన్నదానికిచ్చెను ఆ చిన్నది తన తల్లికిచ్చెను యోహాను శిష్యులు ఈ సంగతి విని వచ్చి శవమును ఎత్తుకొని పోయి సమాధిలో ఉంచిరి అంతటా అపోస్తులు ఏసు నొద్దకు కూడి వచ్చి తాము చేసినవన్నీ బోధించినవన్నీయు ఆయనకు తెలియజేసిరి అప్పుడు ఆయన మీరేకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెము సేపు అలసట తీర్చుకొనుడని చెప్పాను ఏలయనగా అనేకులు వచ్చుచు పోవుచు నుండినందున భోజనము చేయుటకైనను వారికి అవకాశము లేకపోయేను కాగా వారు ఎక్కి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళిరి వారు వెళ్ళుచుండగా జనులు చూచి అనేకులయనను గుర్తెరిగి సకల పట్టణముల నుండి అక్కడికి నడకను పరుగెత్తి వారి కంటే ముందుగా గనుక యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూచి వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికర పడి వారికి అనేక సంగతులను బోధింపసాగెను చాలా ప్రొద్దుపోయిన తర్వాత ఆయన శిష్యులాయన యుద్ధకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది చుట్టుపట్ల ప్రదేశములకును గ్రామములకును వారు వెళ్లి భోజనమును కేమైనను కొనుక్కొనుటకు వారిని పంపివేయుమని చెప్పిరి అందుకైనా మీరు వారికి భోజనము పెట్టుడనగా వారు మేము వెళ్లి రొట్టెలు కొని వారికి పెట్టుదుమా అని ఆయన అందుకైనా మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవి పోయి చూడుడని వారితో చెప్పాను వారు చూచి తెలుసుకొని ఐదు రొట్టెలను రెండు చాపలను ఉన్నవని అప్పుడైన పచ్చిక మీద అందరు పంక్తులు పంక్తులుగా కూర్చుండవలనని వారికి ఆజ్ఞాపింపగా వారు నూరేసి మంది చొప్పుననే ఏబేసి మంది చొప్పునను పంతులు తీరి కూర్చుండిరి అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశము వైపు కనులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి వారికి వడ్డించుటకు తన శిష్యులకిచ్చి ఆ రెండు చేపలను అందరికి పంచి వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన చేపలను రొట్టె ముక్కలను పన్నెండు గంపలు ఎత్తిరి ఆ రొట్టెలు తినవారు ఐదు వేల మంది పురుషులు ఆయన సమూహమును పంపివేయనంతలో దోన ఎక్కి అద్దరిను ముందుగా వెల్లుడని ఆయన తన శిష్యులను వెంట బలవంతము చేసెను వెంటనే బలవంతము చేసెను ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను సాయంకాలం అయినప్పుడు ఆ దోణి సముద్రము మధ్య ఉండెను ఆయన ఒంటరిగా మెట్టనుండెను అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన రాత్రి ఇంచుమించు నాలుగవ జామున సముద్రము మీద నడుచుచుచు వారి యొక్కకు వచ్చి వారిని దాటిపోవలనని ఉండెను ఆయన సముద్రము మీద నడుచుట వారి చూచి భూతమని తలంచి కేకలు వేసిరి అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలుకరించి ధైర్యము తెచ్చుకొనుడి నేనే భయపడకూడని చెప్పాను తరువాత ఆయన ధోని ఎక్కి వారి యుద్ధకు వచ్చినప్పుడు గాలి అణిగెను అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరి ఆయనను వారి హృదయము కఠినమాయను గనుక వారు రొట్టెలను గూర్చి సంగతి గ్రహింపలేదు వారు అవతలకు వెళ్ళి గిన్నె సరత్తు దగ్గరకు ఒడ్డుకు వచ్చి దరిపెట్టిరి వారు దోణి దిగగానే జనులు ఆయనను గుర్తుపట్టి ఆ ప్రదేశమందంతట పరిగెత్తుకొని పోయి ఆయన యున్నాడని వినిన చోటునకు రోగులను మంచముల మీద మోసుకొని వచ్చుటకు మొదలు పెట్టిరి గ్రామములలోను పట్టణములలోను పల్లెటూర్లలోను ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించనో అక్కడి జనులు రోగులను సొంత వీధులలో ఉంచి వారిని ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మాన్ని ఆయనను వేడుకొనుచుండిరి ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నుండి